అసత్యంగా జీవించే వాళ్ళు, అసత్య మనుషులు, వాళ్ళని ఎలా గుర్తిస్తావు నీ యొక్క జీవితంలో అంటే చాలా చిన్న విషయం, అర్థం చేసుకో. అది ఎలా ఆలోచిస్తావంటే, నీతో బాగుంటారు, బాగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. వాళ్ళ బాగోగులు అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క బిహేవియర్ కావచ్చు, వాళ్ళు నీ పట్ల బాగున్నట్టు నటించే ప్రవర్తన బయట కనిపిస్తూ ఉంటుంది. ఇంకొంతమంది అవసరాలు ఉన్నంత వరకు అందంగా మాట్లాడుతుంటారు. అవసరాలు తీరిపోయిన తర్వాత మాట్లాడే విధానాన్ని కూడా మార్చేస్తూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళని నువ్వు జీవితంలో చూసినప్పుడు, నీ జీవితంలో ఎదురైనప్పుడు, ఇలాంటి వాళ్ళు నీ చుట్టూ ఉన్నప్పుడు అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవడం చాలా మంచిది. ఎందుకంటున్నా అంటే, నీకంటూ ఒక క్లారిటీ ఉంది, నీకంటూ ఒక జీవితం పట్ల ఒక శ్రద్ధ ఉంది, నీకంటూ ఒక జీవితాన్ని ఎలా జీవించాలి అనే ఒక ఆలోచనలు ఉన్నాయి. సో ఏ ఆలోచన లేనివాడు ఎక్కడైతే అవసరం ఉంటుందో, ఎక్కడైతే అవకాశం ఉంటుందో, ఎక్కడైతే తనకి కావాల్సినవి ఉంటాయో ఆ యొక్క అవసరాల కోసం ప్రయాణం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఆ బంధాలని కోల్పోతారు, జీవితాన్ని అర్థం కానట్టుగా జీవించేస్తుంటారు. అలాంటి వాళ్ళ వల్ల చాలామంది జీవితంలో దుఃఖం అనేది వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి పూర్తి స్థాయి అర్థం కాదు జీవితాన్ని. అప్పటి మందం చూసుకుంటారు, ప్రస్తుతం అప్పటికప్పుడు చూసుకుంటారు. కాబట్టి నేనేమంటున్నా అంటే, నువ్వు గమనించు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని గమనించు. అవసరం కోసం నీ దగ్గరకు వస్తుందా? అవసరం రెండు రకాలు. ఎలా అంటే, ఆపదలో ఉన్న వాళ్ళు నీ దగ్గర సహాయం తీసుకునే వాళ్ళు, తర్వాత మళ్ళీ ఆ సహాయం తీరిపోయిన తర్వాత కూడా నీతో యథామామూలుగా ఉండే వ్యక్తులు చాలా మంది ఉంటారు. వాళ్ళతో మనకి ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి ఆలోచన ఉన్న వ్యక్తుల మధ్యలో వస్తారు అసలైన అసత్య మనుషులు. వాళ్ళు వచ్చి మొత్తము నిజాయితీగా ఉండే వాళ్ళ దగ్గర కూడా రియల్గా ఉన్న వ్యక్తుల్ని కూడా మనం నమ్మలేని స్థితిలోకి వీళ్ళు తీసుకుపోయేలాంటి పరిస్థితి, ప్రవర్తన వస్తూ ఉంటాయి. కాబట్టి నేను చెప్పేది అదే గుర్తుపెట్టుకో. ఎందుకంటే పెరిగిపోతున్న మనుషులు, ఆలోచించే కోణము లేని మనుషులు. అందుకే అంటున్నా కదా, ఇదే విషయం వేరే వాళ్ళు నాకు అడిగితే ఎవరు మంచోళ్ళు ఇక్కడ, ఎవరు చెడ్డోళ్ళు ఇక్కడ అంటే, అవసరం ఉన్నంత వరకే మనుషులు, వాడుకొని వదిలేసే జనాలు, విశ్వాసం లేని జీవులు. ప్రతి సిచ్యువేషన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే మనుషులు. అంటే ఇవి ఎక్కువైపోయేసరికి ఈ భౌతిక ప్రయాణంలో అజ్ఞానం అనే ఒక ఆలోచన, వాళ్ళ యొక్క ప్రవర్తన వాళ్ళకి తెలియకుండా ఇలా మారిపోయి ఆ జీవితాన్ని పూర్తిగా అర్థం కాని ఆ వ్యక్తులందరూ జీవించే ప్రక్రియలో నిజాయితీగా జీవించే వాళ్ళ యొక్క ప్రపంచంలో కూడా డిస్టర్బ్ అయ్యే ప్రక్రియ జరుగుతుంది అక్కడ. కాబట్టి నేను ఏమంటున్నానంటే, గమనించు, గుర్తించు. ఒకసారి అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ అవకాశాన్ని వాడుకొని నీ దగ్గర అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడే భాష, వాళ్ళు చూపించే ప్రవర్తన, వాళ్ళ యొక్క విధానాన్ని చూసినప్పుడు మళ్ళీ నువ్వు అవకాశం ఇవ్వకుండా నువ్వు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకసారి జరిగింది, రెండోసారి జరిగింది, ప్రతిసారి జరుగుతూ ఉంటుంది అంటే ప్రాబ్లం వాళ్ళ దగ్గర లేదు, నీ దగ్గర ఉందని నువ్వు తెలుసుకో. ఒక వ్యక్తి నీ కాంపౌండ్లోకి వస్తున్నాడు అంటే మొట్టమొదట తప్పు నీదే అని నువ్వు తెలుసుకో. నువ్వు రాణిస్తేనే వస్తున్నాడు. రానివ్వు, ఎలాంటి వాళ్ళని రానివ్వాలో తెలిసి ఉండాలి. అందరితో కలిసి ఉండు, ఎవరితో ఎంత ఉండాలో తెలిసి ఉండాలి. కాబట్టి ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకో. చాలామంది జీవితంలో దుఃఖం రావడానికి కారణాలు తనలో తాను చేసుకునే ప్రక్రియ చిన్నవి. తను అందరికీ అవకాశాలు ఇచ్చి తన చుట్టూ ఉన్న వాళ్ళ మధ్యలో నుంచి ఆ సమస్యలు అతికించుకునే ప్రక్రియలు చాలా ఎక్కువ. కాబట్టి మారుతున్న కాలం, మారుతున్న మనుషులు, మార్చేస్తున్న విషయాలు, స్వార్థంతో తిరిగే మనుషులు, స్వార్థం కోసమే కలుస్తున్న బంధాలు, ఇలాంటివి రోజు రోజు పెరిగిపోతున్న ఈ ప్రపంచంలో నువ్వు చూసుకొని అడుగులు వేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఎందుకంటే అందరూ అనుకున్నట్టు, అందరూ జీవిస్తున్నట్టు నీ జీవితం లేదు.
నువ్వు జీవితాన్ని చూడాలనుకుంటున్నావు, జీవితాన్ని నువ్వు అనుకున్నట్టుగా జీవించాలి అనుకున్నప్పుడు ప్రతి నిమిషం ప్రతి ప్రక్రియని నువ్వు అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళక తప్పదు. ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఎక్కడ మార్పులు చేయాల్సి వస్తుంది, ఎక్కడ నువ్వు మిస్టేక్ చేస్తున్నావు, ఎవరి దగ్గర నువ్వు అవకాశాన్ని కోల్పోతున్నావు, అవకాశాలు ఇచ్చి నువ్వు బ్లేమ్ అవుతున్నావు, ఈ అన్నిటినీ నువ్వు గమనించు. నిజాయితీగా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కానీ అలాంటి వాళ్ళని మనం వదిలేసుకుంటాం ఇలాంటి అసత్య మనుషులని నమ్మి. కాబట్టి ఎవరిని నమ్మాలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఎవరితో ఉండాలో గమనించాల్సిన అవసరం ఉంది, ఏ విషయాలు వినాలో అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఈ విషయాల పట్ల కొద్దిగా అంటారు కదా, అబ్జర్వేషన్ చాలా చాలా అవసరం కూడా. ఈ అబ్జర్వేషన్లోనే నీకు కొంత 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 అర్థమవుతుంది. ఒకేసారి పూర్తిగా అర్థం కాకపోవచ్చు, కొద్దిగా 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 అర్థమవుతూ ఉంటుంది. ఆ కొంచెం కొంచెం అర్థమవుతున్నప్పుడు నీ యొక్క రూట్ చేంజ్ చేస్తూ ఉండాలి, నీ ఆలోచన స్థితి కొంచెం మెరుగు చేస్తూ ఉండాలి. నువ్వు వెళ్ళే ప్రయాణంలో కొంచెం మార్పులు చేర్పులు చేస్తూ ఉండాలి. నీ చుట్టూ ఉన్న మనుషుల్ని నిఘా పెడుతూ ఉండాలి. ఎందుకంటే నీ ముందు ఉన్న మనుషులతోటి ఇక్కడ ప్రాబ్లం లేదు. నీ అనే అనుకునే వాళ్ళు నీ వెనకాల నీకు తెలియకుండా నీ గురించి వెనక మాట్లాడే మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటే ఇక్కడ ప్రమాదం. కాబట్టి నువ్వు ముందు ఎలా చూసుకుంటున్నావో నీ వెనక కూడా అలానే చూసుకుంటూ అడుగులు వేయాలి. ఎందుకంటే నీతో మాట్లాడడం మానేసిన వాళ్ళు నీ గురించి నీ పక్కన ఉన్న వాళ్ళకి నీ గురించి ఇంకో రకంగా చెప్పడానికి ప్రయత్నించే మనుషులు ఉన్న ఈ సమాజం. కాబట్టి ప్రతి ప్రక్రియని గమనిస్తూ ఉండు, ప్రతీది చూస్తూ ఉండు. అలా నువ్వు నీ జీవితం పట్ల నువ్వు అబ్జర్వేషన్ చేయకపోతే దారి తప్పాల్సి వస్తుంది. మళ్ళీ నిన్ను సరైన దారిలో ఇక్కడ ఎవరు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించరు. మళ్ళీ నీ యొక్క మార్గాన్ని వెతుక్కోవాల్సింది నువ్వే. కాబట్టి అబ్జర్వేషన్ చాలా అవసరం మన జీవిత ప్రయాణంలో.